విశ్రాంతి దినమందు ప్రభు దినం అంటే, ప్రభు సన్నిధి అంటే ప్రభు యొక్క ప్రభుతో సహవాసం గడిపే సమయాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రియ సోదరి సోదరు, ఈరోజు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా, that should be the first priority of every one of us. మన జీవితంలో ఎప్పుడైతే ప్రధాన స్థలము ఎప్పుడైతే దేవునితో గడిపే సమయానికి ప్రాధాన్యత ఉంటుందో ఆ వ్యక్తిని సాతాను ఢీ కొట్టలేడు. ఎందుకు తెలుసా? నువ్వు దేవుని చేత నింపబడినప్పుడు, దేవునితో సహవాసం కలిగినప్పుడు, నువ్వు దేవుని యొక్క శక్తి చేత, దేవుని యొక్క అభిషేకము చేత, దేవుని యొక్క ఆయుధాల చేత నింపబడతావు. అప్పుడు సాతాను నీ ముందు విజయం ఎప్పటికీ సాధించలేదు. ఈరోజు మరొకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నా, దేవునితో సమయాన్ని, దేవునితో సహవాసాన్ని ఈరోజు చల్లారిపోయిన పరిస్థితులు ఉన్నట్లయితే దేవుడు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు, it is time you need to get back the power of the spirit of fellowship with God. దేవునితో సహవాస సమయాన్ని తిరిగి జ్ఞాపకం చేసుకుని వారిగా ఈరోజు ఒకవేళ దేవునితో సమయాన్ని మానేస్తే, ఈరోజు దేవునితో సహవాసం గడిపేది మానేస్తే, అందుకొరకు మీరు గమనించండి, మోషే దేవునితో సహవాసం కలిగి కొండ మీద ఉన్నాడు, కొండ కింద అహరోను ఉన్నాడు. మీరు చూడండి, కొండ కింద ఉన్న అహరోను ఏం చేశాడు? కొండ మీద సహవాసం.